పదోన్నతిపై బదిలీ అయిన ఏవో మీరయ్యకు ఘనంగా వీడ్కోలు. భట్టిప్రోలు మండల వ్యవసాయ అధికారిగా 2 సంవత్సరాలకు పైగా పనిచేసిన ఏవో మీరయ్య ఏవో విజిలెన్స్ పదోన్నతిగా ఏలూరుకు బదిలీ కావడంతో భట్టిప్రోలు రైతు సేవా కేంద్రంలో గురువారం ఆయనకు సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ప్రతి ఒక్కరూ మీరయ్యకు శాలువాలు, బొకేలతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రేపల్లె వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు ఆర్ విజయబాబు, వివిధ మండలాలకు చెందిన మండల వ్యవసాయ అధికారులు CH Sunitha, R Venkateswarlu, V Lokeswari, B Anandababu, K Sharada, AEO S Rajani రాజులతో పాటు మండల పరిధిలోని రైతు సేవా కేంద్రం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సారు ప్రియ శిష్యుడు అయినటువంటి నరేంద్ర, అలాగే నిజాంపట్నం ఏవో గారి ప్రియ శిష్యుడు అయినటువంటి శశిధర్ నాయక్ వారు కూడా వారి యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరుగుతూ ఉంది.
చాటుకుంటున్నారు.
కరెక్టేగా చెప్పింది.
సవినయంగా.
ఇచ్చారా? ఓకే. తర్వాత ముందు మినిస్ట్రీ స్టాఫ్ మన సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ గారు, ఇర్ఫాన్, భార్గవ మేడం, అలాగే శ్రీనివాస్ గారు.
ఆఫీస్ స్టాఫ్ అయింది,
వెనక బ్యానర్ కవర్ అవుతుందా లేదా?
ఓకే.
ఒక్క నిమిషం, ఓకేనా? ఇది. ఎవరైనా బయట నుంచి మరి మన ఏవో సంఘ అధ్యక్షులు, పూజ్యులు, పెద్దలు డాక్టర్ ఆనందబాబు గారిని ఫ్యూచర్ కాబోయే ఏడీఏ.
ఏడీఏ అండ్ డిఏ అండ్ డిఏఓ.
బాగా వస్తున్నాయా?
ఇంపార్టెంట్ ముందు సారి.
మధ్యాహ్నం తప్పుడు వాకింగ్ చేశారు.
నరేంద్ర, ఓపెన్ చేస్తా వీడియో, ఓపెన్ చేస్తా వీడియో అంట వీడియో.
స్లో మోషన్.
ఇర్ఫాన్ అయితే డిజిటల్లీ సౌండ్ కాబట్టి, టెక్నికల్లీ డిజిటల్గా సౌండ్ కాబట్టి ఏదన్నా
మాషాల్లా, బాగుంది సార్.
జూమ్ కూడా చేయండి.
సూపర్. విరిగిపోయింది మామూలుగా.
గత జ్ఞాపకాలు.
సబ్ డివిజన్ లెవెల్ వ్యవసాయ అధికారులందరి తరఫున సార్కి చిన్న గిఫ్ట్ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది అందరి సమక్షంలో సార్కి. రండి, రండి అమ్మా. రండి, రండి, అమ్మాయి. ఏదో ఏడే పెద్దగా అంత అమ్మాయి, అందరి క్రెడిట్, అందరు విజయాలు, అందరూ కాంట్రిబ్యూషన్ ఇది. సో అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు సార్కి మనందరి తరఫున, మీ అందరి తరఫున ప్రత్యేకంగా భలే వాళ్ళు సార్.
బాబు, మిగతా వాళ్ళు.
గిఫ్ట్ సెలక్షన్లో కీలక పాత్ర పోషించినటువంటి మైత్రి అండ్ రజనీ రత్నరాజుకి ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సమయాన్ని మాకు సమయాన్ని తక్కువ సమయంలో మంచి గిఫ్ట్ అనేది తీసుకోవడం జరిగింది. Thank you from our department VAS. ఇంకా okay, thank you, thank you, thank you one and all.
Thank you, అందరికీ ధన్యవాదాలు.
మాట్లాడండి, నాలుగు మాటలు మాట్లాడండి.
బీసీ వచ్చారు.
వీడియో చెప్తా.
సార్, ఈరోజు ఈ విధంగా నేను విజిలెన్స్ ఏవోగా బదిలీ వెళ్తున్నందుకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మా రేపల్లి సహాయ వ్యవసాయ సంచాలకులు విజయబాబు గారికి, అదేవిధంగానే భట్టిప్రోలు ఆర్ఎస్కే సిబ్బంది అందరికీ, మరియు ఈ కార్యక్రమానికి ఈ విధంగా వచ్చి నన్ను అభినందించినందుకు మన వేమూరు ఏవో గారికి, అదేవిధంగా అమృతూరు ఏవో గారికి, అదేవిధంగా నిజాంపట్నం ఏవో గారికి, కొల్లూరు ఏవో గారికి, చుండూరు ఏవో గారికి, వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ చాలా ధన్యవాదాలండి. ప్రత్యేకంగా భట్టిప్రోలు మండలం ప్రతి ఆర్ఎస్కే సిబ్బంది అందరికీ, విఏఏలకి, విహెచ్ఏలకి, ఎంపీఓలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you అందరికీ. Once again thank you to one and all.